ఇక్కడ కనిపించే ఫ్లవర్స్ అంకుల్ అయితే బతుకమ్మకి వాడతారన్నారు.
కానీ మేము కాదంటున్నాం. ఆ, మీరు కామెంట్, మీకేం తెలుసు?
మీకేం మీకేం తెలుస్తుందో అది కామెంట్ చేసేయండి.
ఆ.
ఈ చెట్టు బతుకమ్మ
అక్క దగ్గర ఉన్నాయి అంకుల్, ఆగండి ఆగండి ఆగండి.
అదొకటి వస్తున్నాయి.
ఇక్కడ చాలా ఉన్నాయి, ఇక్కడ దగ్గర ఉన్నాయి.
కొంచెం పక్కన ఉండు.
అక్కడ దిగా ఆగట్లే.
ఆ, ఇక్కడ ఉన్నాయి. అవును,
అయ్యా, ఏది?
పట్టుకునేదేనో ఉండే కదా.
అది వెనకాలనే పోయి.
వెనకాల పోయింది కొంచెం వెనక.
నువ్వైతే తీ- తీసుకుంటే గాడ ఆపు.
ఆ, తీస్తున్నా.
ఆ గాడ ఉన్నాయి కదా.
ఇక్కడ ఆపండి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
గాడ. ఆ, ఇక
అయ్యా, కానీ కానీ తెంపుతావా?
ఛానల్. ఇవాళ మేము ఏం అడగబోతున్నామంటే, ఈ పువ్వులు మా అంకుల్ ఏమో ఆ, బతుకమ్మకు పెడతారని అంటున్నారు, కానీ మేము మాత్రం పెట్టారు అని అంటున్నారు అంటున్నాం. కరెక్ట్ ఆన్సర్ ఏంటో మీరే కమెంట్లో చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, అవన్నీ ఎంత బాగున్నాయో. మా డాడీ ఏమో ఇది బతుకమ్మకి పెడతారు అని అన్నాడు, కానీ మా ఫ్రెండ్స్ ఏమో కాదు కాదని అని అంటుండ్రు. మీరే చెప్పండి ఏది కరెక్ట్. మీరే కామెంట్లో పెట్టండి ఎవరిది కరెక్ట్, మా డాడీదా లేదంటే మా ఫ్రెండ్స్దా. Bye friends.